మన బావరా తమ్మి నా మీది కచ్చిన నాడు మన కారణవాతి మనెల్ల కొట్టినాడు తమ్మి. నిన్ను ఎత్తుకొని వచ్చినాను నా తమ్ముడా,
ఎత్తుకొని వచ్చినారా నా తమ్ముడా,
నిన్ను ఎత్తుకొని వచ్చినారా నా తమ్ముడా,
నిన్ను ఎత్తుకొని వచ్చినారా నా తమ్ముడా,
నిన్ను ఇన్ని రోజుల బట్టి నాయి తమ్మి.
ఎన్ని రోజులు పట్టినాయి తమ్మి.
తమ్ముడో ఇన్ని రోజుల బట్టి నా తమ్ముడా, నిన్ను కాకి కొట్టకుంటా గద్ద కొట్టకుంటా తమ్మి, నీ కన్న తల్లి లెక్క తమ్మి నిన్ను దాదుకున్నరా అయ్యా. చేసుకున్న భార్యోలే తమ్ముడా నన్ను చెయ్యెత్తి కొడితివా తమ్మి, కట్టుకున్న భార్యోలే తమ్మి నన్ను కాలెత్తి తంతివారా నా తమ్ముడా,
కాలెత్తినంత వారా నా తమ్ముడా,
నీకు నన్ను కొట్టనాయవేలా నా తమ్ముడా,
నన్ను కొట్టనాయం ఎలా నా తమ్ముడా,
నీకు నన్ను తిట్ట చేయవేలా నా తమ్ముడా.
నన్ను తిట్ట జయం ఎలా నా తమ్ముడా,
అయ్యో ఎవ్వలాల ఎవ్వలాల ఓ ఎవ్వలాలో,
ఎవలాల ఎవలాల ఓ ఎవలాలో,
తల్లి అడవి తవ్వ పట్టినాది ఎవ్వల్లాలా,
అడవి తవ్వ పట్టినాది ఎవ్వలాలో,
తల్లి అడవి బాట పట్టినాది ఎవ్వల్లాలో.
అడవి బాట పట్టినాది ఎవ్వలాలో.
ఇప్పటికైనా ఇప్పటికైనా అడవి లోపల ఏడిస్తే ఊకుంచ తందుకెవలన్నుంటారా, అడవి లోపల పిండి పిండోల వెన్నీలగత్త ఎవలన్న చూస్తారానే అవ్వా. అయ్యో కోడు కోడు కన్న తల్లి అవ్వల్లాలో ఎవ్వల్లాలా,
గోడు గోడు కన్న తల్లి ఎవ్వల్లారో ఎవ్వల్లారో,
ఆ తల్లి కోలుతున్నదే ఎవ్వల్లాలో ఎక్కల్లాలా.
తల్లి గోలుతున్నదే ఎవ్వల్లారో ఎక్కల్లారో,
తల్లి ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా పోతుంటేనవ్వా ఊరు బందుకు మర్రి కింద ఆ అవ్వయ్య కోరీలు కనబడుతున్నాయి తల్లికి. తల్లి కోరికాడికి వచ్చినది ఓ దేవుడో,
గోరిగాడి కట్టినాది ఓ దేవుడు,
తల్లి కోరీరి కళ్ళ చూస్తే అవ్వలాలా
గోరిని కళ్ళ చూసే ఎవలాలా,
అమ్మా సుందరి దేవి,
తల్లిరాలు సుందరవ్వ సుందరవ్వ,
నా అమ్మ రావే కన్న తల్లి ఓ మాయిలో,
ఓ అమ్మరావ కన్న తల్లి ఓ మాయిలో,
నీ కరుడు కంగళ్ళు నిండా నా తల్లిరా,
నీ కరుణో కంగళ్ళు నిండా నా తల్లిరా,
నన్ను ఎందుకని కన్నవమ్మ నా తల్లిరో.
ఎందుకని కన్ను అమ్మా నా తల్లిరో,
అమ్మా నేను పుట్టిన నాడే నా తల్లిరా,
నేను కొట్టిన నాడే నా తల్లిరా,
నన్ను పిసికి బొంద పెడతగాదే నా తల్లిరో,
పిసికి బొంద పెడితే కాదే నా తల్లిరో,
నాకు ఈ బాధలుండపోవే ఓ మాయిలా.
ఈ బాధలున్న పోవే ఓ మాయిలా.
అమ్మయ్య కోరీల కాడికచ్చి తల్లి కలకల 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 కన్నీరు తీస్తున్నదమ్మా. పెంట మీద కోడి నూకలేరుక బుక్కినట్టు ఒక్కొక్క ముచ్చట అల్లించుకుంటా ఏడుతున్నదే అవ్వా.
ఆ
ఇక నాన్న రా నానో సుందర శైల రాజా, నన్ను కన్నవు గాని కట్టవేమి నానా, నువ్వు చూసినావే బాధలేమి నానా, నువ్వు చూసినావో ఇక మన బావ పాడుగాను ఓ నానా,
నానా నానోయ్ చంద్రశేల రాజా, నన్ను కన్నవు గాని కష్టమేమి నానా, నువ్వు చూసినావే బాధలేమి నానా, నువ్వు చూసినావు నా బావ పాడుగాను ఓ నానా,
నువ్వు బావ చేతుల పెడితే ఓ నాయనా,
బావ చేతుల పెడితే ఓ నాయనా.
బావ చేతుల పెట్టినాక కొన్ని రోజుల దాకా మమ్ముల మంచిగా చూసిండు బావ. మా బావ నా వీధి కత్తే మన అక్క మమ్ములు ఎల్లగొట్టింది. తమ్ముణ్ణి పట్టుకొని వచ్చినాక మన తమ్ముడు పాడుగా నన్ను కొడుతున్నాడు రా నాయనా. అగో అమ్మవారు చూసినవా, కన్న తల్లి గోరి మీద పడ్డది, కలకల కలకల కన్నీరు తీస్తున్నది నా తలలాలా. ఆ కన్న తల్లి గోరికాడికచ్చి ఏడుస్తుంటే కారిన కన్నీరు గోరి మీద పడుతున్నది, గోరి మీద పడుతున్నదమ్మో అవ్వయ్యన ఆత్మలు ఇంకా స్వర్గం ముట్టలేదు. గోరి మీద పడే వరకు కలకల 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 పక్షి అవతారం మీద రెండు ఆత్మలు కన్నీరు తీస్తున్నాయమ్మ. అగో కాకి రూపం మీద వచ్చిండ్రు అవ్వయ్య. ఓ బిడ్డు కరణవ్వా, నీకెంత కష్టం వచ్చింది బిడ్డ, నీ తమ్ముడు పాడగానే అవ్వా తన భార్య మాటలు పట్టుకొని బిడ్డ నిన్ను హరి హరియ కష్టాల పాలు చేసిండానే అవ్వ. అగో అవ్వాత్మ అయ్యాత్మ కాకి రూపం మీద వచ్చి ఆ గోరికాడాలుతున్నాయి. ఆ బిడ్డ భుజం మీద ఆలి రెప్పలతోటి బిడ్డ కన్నీళ్లు తుడుస్తున్నాయి పక్షులు. నాన్న మీ ఆత్మలు ఇంకా స్వర్గం ముట్టలేదా నానో?
ఏ
నాన్న మీరు పక్షి అవతారం మీద వచ్చి నా కన్నీళ్లు తుడుస్తున్నారా నానా? ఓ నాన్న సుందర శేలుడా, ఓరి నాయనా, మీ ఆత్మలు ఇంకా స్వర్గం ముట్టలేదా నానో? గిన్ని రోజుల బట్టి తండ్రి మీ ఆత్మలు అల్లల్లల్లాడుతున్నాయా నాన్న? ఓ బిడ్డ కరుణవ్వా, ఈ గతి అత్తదని మాకెరికేను బిడ్డు, అందుకొరకే ఇంకా మాయి అగో స్వర్గం ముట్టలేదు బిడ్డ అని కలకల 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 కన్నీరు తీస్తున్నది ఆత్మలు.
మీ ఆత్మలు ఎట్లా సర్గం ముడతాయి నానా, మా మీదనే ఉన్నాయి కాదని మీ ప్రేమలు మాది ఏకతైతుందో అని మీరు అనుకుంటున్నారా నాన్న? గానాడు చూసినవా కాకి అవతారం మీద ఉన్న రెండు ఆత్మలు నా బిడ్డ తినక ఎన్ని రోజులైతున్నదో అని ఆ పనులు ఈ పనులు తీసుకొచ్చి ఆ ముక్కుతోటి కాకులు పళ్ళు తెచ్చి బిడ్డ నోట్ల వేస్తున్నాయే అమ్మా. గానాడు కన్న బిడ్డ అనుకుంటుంది, అయినా మీరు ఎల్ల బతికుంటే మీరు తొంభై తప్పులు వేసిన తొడ కింద దాయపోదు వార తండ్రి. నాన్న మీరు కాకి నేరళ్ళు అల్ల నేరళ్ళు తెచ్చి నా కడుపు నింపుతున్నారా. అందుకొరకే అంటారు ఆడ తల్లి పుట్టుబడి అంటే అదృష్టహీనమంటారు, మొగ పుట్టువాడి జగ పుట్టువాడు అంటారే అమ్మా. కల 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 కన్నీరు తీస్తున్నది. ఏడిసిన అడవి లోపల ఎవరన్ను కుంచుతున్నారా తల్లిని. ఇక నా గతి అదో గతి అయింది, ఎక్కడ పోవన్నా అని అగదోసినవా కడుపు నిండా రెండు పక్షులు అన్నం పెట్టినాక అగో అమ్మయ్య గోరెలకు దండం పెట్టంగానే రెపరెప రెపరెప కొట్టుకుంటా ఆత్మలు స్వర్గం ముడుతున్నాయి. ఇక నేనెక్కడ పోవన్నా అని కన్న తల్లి ఆడ జన్మే పాడు జనమాల చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యములోన దేశములోన ఆడ జన్మామెత్తి బాధ పాడే కంటే గోస పాడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
ఆడ జన్మే పాడు జన్మగా చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యములోన దేశములోన నేనాడ జన్మామెత్తి బాధపడే కంటే బోధపడే కంటే ఈ అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
ఈ యొక్క పాపిష్టి రాజ్యములోన ఆడ జన్మే పాడు జనమాల చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యములోన దేశములోన ఆడ జన్మావెత్తి బాధ పాడే కంటే గోస పాడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
ఆడ జన్మే పాడు జన్మగా చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యములోన దేశములోన ఆడ జన్మామెత్తి బాధపడే కంటే గోసపడే కంటే ఈ అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
రాజ్యములోన దేశములోన సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, మనలా సృష్టించింది బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, మనలా సృష్టించింది ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
రాత రాసిన బ్రహ్మ, రాత రాసిన బ్రహ్మ, మంచి రాత రాయలేదమ్మా, రాత రాసిన బ్రహ్మ.
రాత రాసిన బ్రహ్మ, రాత రాసిన బ్రహ్మ, మంచి రాత రాయలేదమ్మా, రాత బ్రహ్మ
గీత గీసిన బ్రహ్మ గీత గీసిన బ్రహ్మ మంచి గీత గీయలేదమ్మా గీత గీసిన బ్రహ్మ.
గీత గీసిన బ్రహ్మ గీత గీసిన బ్రహ్మ మంచి గీత గీయలేదమ్మా గీత గీసిన బ్రహ్మ.
నా రాత పాడగాను నా దేవి రాతలాయనే ఓ ఓ దేవుడా.
రాత రాసిన బ్రహ్మ రాత రాసిన బ్రహ్మ మంచి రాత రాయలేదమ్మా రాత రాసిన బ్రహ్మ.
సజ్జ సజ్జల్ల రాయ సజ్జల్ల రాయ ఏ తల్లి కన్నాదో గజ్జల్ల రాయ.
సజ్జా సజ్జల్లారాయ సజ్జల్లారాయ ఏ తల్లి అన్నారో సజ్జల్లారాయ.
సజ్జ సజ్జల్ల రాయ సజ్జల్ల రాయ ఏ తల్లి కన్నాదో గజ్జల్ల రాయ
సజ్జా సజ్జల్లారాయ సజ్జల్లారాయ ఏ తల్లి అన్నారో గజల్లారాయ.
రాయ. నన్ను కన్నా నా తల్లి నాకు లేకపాయే, అయ్యో నన్ను కన్నా నా తండ్రి నాకు లేకపాయే.
సజ్జా సజ్జల్లారాయ సజ్జల్లారాయ ఏ తల్లి అన్నారో గజల్లారాయ.
అధ్వానా పడవీల తల్లి ఓతయున్నదా, అధ్వానా
పడవీలా తల్లి పోత ఉన్నారా
కారండా పడవీల తల్లి ఓతయున్నదా,
అరండా పడవీలా తల్లి పోత ఉన్నారా
కారండా పడవీల తల్లి ఓతయున్నదా.
అరండా పడవీలా తల్లి పోత ఉన్నారా.
అధ్వాన పడవిలకెళ్ళి తల్లి పోతున్నది. ఒకది ఎండలు వరుసు కొడితే దౌనవా ఎండలు దండి కొడితే ఎండల వేడికి బండల దగడుకు కన్న తల్లికి దాహము గలగా పట్టెనా ఆ తల్లికి.
సజ్జా సజ్జల్లారాయ సజ్జల్లారాయ ఏ తల్లి అన్నారో గజల్లారాయ.
అమ్మవారు పోతున్నది.
ఆయ్
అమ్మవారు అయ్యే తవ్వ లోపల పెద్ద పుల్లు కొట్లాడుతున్నాయి, మారు పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి. అడవి లోపల కన్న తల్లి ఎప్పుడు పోత ఉన్నదో ఆ తల్లికి తాగుదామంటే నీళ్ళేవు, కట్టుకోని వస్త్రం లేదు, పట్టో బంగారం అవుతుంది, అన్నమో రామచంద్ర అవుతుంది, ఆకలి అయితేనేమో వద్దాకు తింటున్నది, దూపలైతే పచ్చాకు తింటున్నది, అగో నెల్లి కూర నెపమైతుంది, బొద్ది కూర భోజనం అవుతున్నది.
ఆయ్ ఆయ్
ఆ తల్లికి చూసిన అడవి లోపల పోతుంటే కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు, అన్నం లేకపోతే ఆగమ్మ రూపు, బట్ట లేకపోతే పాంచల రూపు అంటారు. కన్న తల్లి ఎప్పుడు పోతున్నదో అవగాది ఎండలు వర్షి కొట్టే వరకు ఆ తల్లికి దామరాంటి పాదములకు ధరణి మీద పెట్టే గవలోల పొక్కులచ్చే వరకు నా రాత పాడుగాను, నా ఏనాడు నా గీత పాడుగాను, నా ప్రాణం పోతుందా అని పోయే తొవ్వ లోపల కారణంలో పుట్ట కంచల్ల మర్రి పుట్ట పుట్టినాడు, మర్రి పుట్టింది, మర్రి పుట్టినాడు పుట్ట పుట్టింది.
ఆయ్ ఆయ్
ఆకులతోటి అరవై ఆవిడ, కొమ్మలతోటి కోటి వృక్షము, పంగలతోటి పడ వృక్షము మర్రి కిందికి వచ్చినది. ఓ దేవుడో,
మరి కిందకి వచ్చినది ఓ దేవుడా,
నా మర్రి కిందికి వచ్చినది కరుణవతి,
మరి కిందకి వచ్చినది కర్ణవతి,
నా మర్రి కాడ కరుణవతి కరుణవతి.
మరి కాడ కర్ణావతి.
మర్రి కాడికొచ్చింది. మర్రి కింద స్పృహలు తప్పి ఎప్పుడు పడిపోతున్నదో.
ఏ
ఒరే అక్కడి సంగతి అక్కడ ఉండాలి,
అక్కడ సంగతి ఎక్కడ ఉండాలి?
ఒరే అక్కడి మర్యాద అక్కడ ఉండాలి.
అక్కడ ఉండాలి. అక్కడ మర్యాద అక్కడ ఉండాలి.
చలో అడవికి పరమాటి పరమటి బాగా
అడిగి పడవాడి పడమటి బాదామోయ్.
అది ఏమి రాజ్యము రాజ్యం ఉన్నది, అది అది ఏమి.
ఏది రజములో రజమున్నది.